కోటా శ్రీనివాసరావు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే, ఏం చెప్పినా తక్కువే. ఆయన గొప్పతనం గురించి, నలభై ఏళ్ల పాటు ఆయన సినీ పరిశ్రమకు అందించిన సేవల గురించి చెప్పాలి అంటే ఒక వీడియోనో ఒక పుస్తకమో సరిపోదు. అయితే నిజానికి ఒక్క మాటలో చెప్పాలి అంటే తెలుగు సినిమా బ్రతికున్నంత వరకు కోటా శ్రీనివాసరావు గారు బ్రతికి ఉన్నట్టే అని మనం ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. ఎందుకనంటే ఆయన చేసింది ఒక పాత్ర, రెండు పాత్రలో, వంద పాత్రలో కాదండి. ఏకంగా ఎనిమిది వందలకు పైగా చిత్రాల్లో ఆయన నటించి మెప్పించారు. అయితే కోటా శ్రీనివాసరావు గారు మనందరికీ కూడా అహనా పెళ్ళంట ద్వారా తెలుసు, కానీ ఆయన ఫస్ట్ సినిమా ఎంట్రీ ఇచ్చింది ప్రాణం ఖరీదు ద్వారా. అయితే ఇక కోటా శ్రీనివాసరావు గారు చనిపోవడంతో ప్రతి ఒక్కరు కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గారు ఏమన్నారంటే, తెలుగు సినిమా చిత్ర పరిశ్రమలో విలక్షణమైన నటుడు నటనకు చిరునామాగా నిలిచిన కోటా శ్రీనివాసరావు గారు తుదిశ్వాస వీచారని, అయితే ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నానంటూ చెప్పుకొచ్చాడు. ఆయనకు మంచి పట్టు ఉంది క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఒక పిసినారిగా, ఒక క్రూరమైన విలన్గా, ఒక మధ్యతరగతి తండ్రిగా, ఒక అల్లరి తాతయ్యగా. ఒకటేంటండి, అసలు ఆయన చేయని పాత్ర లేదు, ఆయన మెప్పించని ప్రేక్షకుడు లేడు అని చెప్పొచ్చు. అయితే ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మధ్యలో ఆయన ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. అయితే పవన్ కళ్యాణ్ గారి మొదటి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో కూడా ఆయన మంచి పాత్ర పోషించారు. తర్వాత గోకులంలో సీత, గుడుంబా శంకర్, అత్తారింటికి దారేది, ఒక్కటేంటి వీళ్ళిద్దరు కలిసి నటించిన సినిమాలు సూపర్గా హిట్ అయ్యాయి. అంతేకాదండో, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. చిరంజీవి గారి ఫస్ట్ సినిమా ఏంటి? ప్రాణం ఖరీదు. ఇక కోటా శ్రీనివాసరావు గారి ఫస్ట్ సినిమా కూడా ప్రాణం ఖరీదే. లెజెండరీ యాక్టర్, బహుముఖ ప్రజ్ఞాశాలి కోటా శ్రీనివాసరావు గారు ప్రాణం ఖరీదు సినిమా ద్వారానే సినిమా కెరియర్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత వందల కొద్ది సినిమాల్లో ఆయన ఎన్నో విభిన్నమైన పాత్రలు పోషించారు. ఒకానొక దే రే ఒక ఒకానొక స్థాయిలో రావు గోపాలరావు గారు చనిపోయిన తర్వాత ఇక కోటా శ్రీనివాసరావు గారికి వచ్చినంత పట్టు ఎంత గొప్పగా ఉందో అంత గొప్పగా ఉందన్నమాట. అయితే ఇక కామెడియన్గా, విలన్గా, సీరియస్ అయినా, సపోర్టింగ్ అయినా ఏదైనా ఆయన చాలా అద్భుతంగా చేయగలరు. అయితే రీసెంట్గా ఆయన కుటుంబంలో జరిగిన వ్యక్తిగత విషాదం కూడా ఆయన మానసికంగా ఎంతో కృంగదీస్తుందని చెప్పుకొచ్చారు చిరంజీవి గారు. ఎందుకనంటే అసలు ఆయన జీవితంలో ఏం జరిగిందనేది కనుక చూస్తే అసలు కోటా శ్రీనివాసరావు గారి జీవితంలో ప్రతిదీ కష్టాలేనండి. ఈ మధ్య కాలంలోనే ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఒక మాట అన్నారు, నాకు వచ్చే జన్మంటూ ఉంటే నన్ను మంచి మనిషిగా పుట్టించు, కానీ ఇన్ని కష్టాలు మాత్రం నాకు పెట్టద్దు అని ఆ దేవుని వేడుకుంటాను అని అన్నారు. ఆ మాటలు విన్న సినీ ప్రముఖులందరూ కూడా కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకున్నారు. నిజమే, ఆయన కష్టాలు అన్నీ ఇన్ని కావు. పెళ్ళైన నాలుగో ఏడాది లోపే భార్యకు మతిస్థిమితం తప్పి అసలు భర్తను ముప్పై ఐదేళ్ల పాటు నువ్వెవరు, అసలు నువ్వెవడవయ్యా, పక్కకెళ్ళు అని గుర్తుపట్టలేని స్థితిలో ఉంది అంటే ఆ భర్తకు అది ఎంత నరకంగా ఉంటుంది. అప్పటికే పిల్లలు కలిగి ఉన్న ఆ కోట శ్రీనివాసరావు గారు భార్యను వదలలేక భార్యను చా గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారు. అయితే చుట్టుపక్కల ఒక ఇద్దరు ముగ్గురికి తప్ప కోట శ్రీనివాసరావు గారి భార్యకు ఆ రకంగా అయిందన్న విషయం ఎవ్వరికీ తెలియదు. ఇక రెండు వేల పదిలో తన కొడుకు ఎంతగానో ఎంతగానో ఇష్టం కోట శ్రీనివాసరావు గారికి తన కొడుకు అంటే చనిపోయారు. ఇక ఆ విషయం తర్వాత కోట గారు కోలుకోలేకపోయారు. కరెక్టే, ఆ తర్వాత కూడా ఆయన సినిమాలు చేశారు. కానీ మానసికంగా ఆయన ఎంత బాధపడ్డారో తెలియాలి. అయితే చిరంజీవి గారు మొన్న జూలై పదమూడవ తేదీన కోట శ్రీనివాసరావు గారి పుట్టినరోజుకి ఫోన్ చేసి చెప్పారట. అయితే ఆదివారం నాడు కొద్దిగా నేను ఫ్రీగా ఉంటాను, షూటింగ్లు గట్రా లాంటివి ఏవీ లేవు, కోట గారిని వెళ్ళి కలవాలి అని అనుకున్నారట. అయితే ఆ సరే కలుద్దాము అనుకునే లోపు ఆయనకి ఫోన్ చేసి నేను వస్తానండి అనే లోపే ఆయన ఈ ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు తుది శ్వాస విడిచారు. అయితే నేను వచ్చి కలిసి ఆయనతో మాట్లాడాలనుకున్న ఆ సమయంలో ఆయనకి ఈ రకంగా జరగడం నాకు చాలా షాక్గా ఉంది అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఎన్నో సందర్భాలలో ఆయన ఎన్నో సినిమాలు మేమిద్దరం కలిసి చేసాం. నిజానికి చిరంజీవి గారు కోట శ్రీనివాసరావు గారు కట్టి కలిసి నటించిన సినిమాలు పదుల సంఖ్యలోనే ఉన్నాయి, అంతకన్నా ఎక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ అలాంటిది. ఘరానా మొగుడు దగ్గర నుంచి ఆ తర్వాత ప్రతి ఒక్క సినిమాలో కూడా ఆ కోట గారు బావగారు బాగున్నారా కానీ ఒకటి ఏంటండి, చిరంజీవి గారు నటించిన ప్రతి సినిమాలో కూడా మంచి విలన్ క్యారెక్టర్గా, కామెడీ క్యారెక్టర్గా, ఒక మంచి పాత్రను పోషించే వ్యక్తిగా కోట గారు పక్కనే ఉంటూ కామెడీని కూడా పండిస్తూ ఉండేవారు. అటు కామెడీ విలన్ గానే కాకుండా ఇటు ఆయన సీరియస్, అసలు క్రూరంగా చాలా అంటే చాలా పాశవికంగా నటించిన సినిమాల్లో కూడా చిరంజీవి గారు కోట గారు అసలు నువ్వా నేనా అన్నట్టుగా నటిస్తూ ఉండేవారు. అయితే చిరంజీవి గారు ఆయన్ని లాస్ట్ టైం కలవలేకపోయానన్న బాధ ఆయనలో అయితే చాలా ఉందని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా కోట శ్రీనివాసరావు గారి జీవితంలో ఎన్నో కష్టాలు ఆయన్ని ఎదుర్కొన్నారని, కానీ ఏనాడు కూడా ఆయన ఆ కష్టాన్ని బయట పెట్టలేదు అంటూ చిరంజీవి చెప్పుకొచ్చారు. అంతేకాదు, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే చిరంజీవి గారు కోట శ్రీనివాసరావు గారితో ఎన్నో ఏళ్ల అనుబంధం ఉంది. అయితే కోట గారి అబ్బాయి చనిపోయినప్పుడు కూడా చిరంజీవి గారి దగ్గరుండి ఎన్నో సందర్భాల్లో ఆయనకి మంచి చెడు చెప్పడం జరిగింది. అయితే మొన్న పద జూలై పదో తేదీన కోట శ్రీనివాసరావు గారి బర్త్డే జరిగింది కదా.
అయితే super duper director Trivikram Srinivas గారు ఏమన్నారు తెలుసా? ఒక మనిషి నవ్వించగలడు, ఒక మనిషి ఏడిపించగలడు, మరొక నటుడు భయపెట్టగలడు. కానీ నవ్వించి ఏడిపించి భయపెట్టగలిగే నటుడు బహుశా కోటా గారు ఒక్కడేనేమో. ఆయనకి నిండు నూరేళ్ల ఆయుష్ని ఆ దేవుడు ఇవ్వాలి అంటూ ప్రతి ఒక్కరూ కూడా మొన్న పుట్టినరోజు కోరుకున్నారండి. కానీ మనం ఒకటి తలుచుకుంటే దైవం మరొకటి తలుస్తుంది అన్నట్టుగా కోటా శ్రీనివాసరావు గారు ఈ రోజు మన మధ్య భౌతికంగా లేరు అని చెప్పేది నిజం. కానీ ఆయన మన మనసుల్లో ఉంటారు. అసలు నిజం చెప్పాలంటే కోటా శ్రీనివాసరావు గారి సినిమాల్ని ప్రతి ఒక్కరూ కూడా, అంటే సినిమా మొత్తం చూడకుండా ఆయన కామెడీ చూసిన రోజులు కూడా చాలానే ఉన్నాయి. ముఖ్యంగా బాబు మోహన్ కోటా గారు, అలాగే కోటా గారు బ్రహ్మానందం గారు, కోటా గారు ఆలీ గారు, ఇలా ఒకటేంటి అసలు సూపర్ డూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ ముఖ్యంగా అహనా పెళ్ళంటాలో ఒక పిసిన్ కొట్టు క్యారెక్టర్ చేస్తారు చూసారా ఆయన, అసలు ఆ క్యారెక్టర్ కోటా గారు తప్ప ఎవ్వరూ చేయలేరండి. అసలు ఎవ్వరూ కూడా ఆ పాత్రకి న్యాయం చేయలేరు. ఆ ఆ సినిమాలో అటు బ్రహ్మానందం గారికి అది ఫస్ట్ సినిమా, అటు కోటా గారికి అది బ్రేక్ త్రూ సినిమా. అంతవరకు ఆయన సినిమాలో నటించారు కానీ అంత మంచి బ్రేక్ త్రూ రాలేదు ఆయనకి. అయితే ఇంకా అహనా పెళ్ళంటలో ఆయన భాష కానీ ఆయన వేష తీరు కానీ, అబ్బా అసలు ఆ సినిమాను కూడా ఇప్పటికీ కూడా నేటి తరం కూడా, అంటే జెన్జీ కూడా, జెన్ జెడ్ కూడా ఆ సినిమాలను చూసి కడుపుబ్బ నవ్వుకుంటారు అంటే దానిలో అతిశయోక్తి లేదు. ఇలాగా ఒక తరం కాదు, రెండు తరాలు కాదు, ఏకంగా నాలుగు తరాల పాటు ఆయన ఎంతో గొప్పగా నటించారు. అటు కృష్ణ గారితోనూ, ఇటు మహేష్ బాబుతోనూ, అటు అటు నిజం చెప్పాలంటే నాగేశ్వరరావు గారితో కూడా నటించారు ఆయన. మళ్ళీ తర్వాత నాగార్జునతో నటించారు. ఇలాగా పాత్రలు ఎన్నో వైవిధ్యభరితమైనవి. నిజానికి ఆయన చేసిన గణేష్ సినిమాలో పాత్ర నిజంగా నెక్స్ట్ లెవెల్. ఎందుకంటే కనుమమ్మలు తీయించుకుని, ఆయన తల మీద వెంట్రుకలు తీయించుకుని, గుండుగా చేయించుకుని ఆ చాలా క్రూరంగా, అతి క్రూరంగా కనిపించటము మామూలు విషయం కాదు. ఎందుకంటే అదొక డీ గ్లామరస్ పాత్ర మాత్రమే కాదు, అదొక భయాన్ని తెప్పించే పాత్ర. ఏ నటుడైనా సరే ప్రేక్షకులు తనని ఇష్టపడాలనుకుంటారు. అయితే మనం చేసే పాత్రలు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాలలో మనల్ని చాలా ఎక్కువగా కనెక్ట్ చేస్తుంటాయి. ముఖ్యంగా పుష్పరాజ్ కానీ ఇలాగ తగ్గేదేలే అన్నట్టు చాలామంది అల్లు అర్జున్ కన్నా కూడా పుష్పరాజుని చూస్తుంటారు. అలాగా అంత విలన్ పరాకాష్ఠకు సంబంధించిన విలన్ పాత్ర చేయాలన్నా గుండెల్లో దమ్ము ఉండాలి. ఎందుకనంటే మళ్ళీ ప్రేక్షకులు నన్ను తిట్టుకుంటారేమో, నన్ను విలన్గా చూస్తారేమో అనుకుని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఏది ఏమైనప్పటికీ ఆయన కష్టాల కలలలో చాలా అంటే చాలా ఇదయ్యారండి. ఇక చిరంజీవి గారు ఎప్పుడూ కూడా అండగానే ఉన్నారు. బాబు మోహన్ గారు అయితే ఏడ్చేశారు అసలు. బాబు మోహన్ కానీ బ్రహ్మానందం గాని కానీ అసలు ఎంత ఏడ్చారంటే అంత ఏడ్చారనమాట. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆయనకు సంతాపం తెలియజేశారు. ఆయన చాలా ముక్కుసూటి మనిషి. ఏదైనా ఉంది అంటే టపీమని బండ కుండ బద్దలు కొట్టినట్టే చెప్పేస్తారనమాట. ఇలాగా ఒకరు కాదు, ఆయన చనిపోయిన దానికి ఎంతో మంది స- ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తారు. మరి మనం కూడా కోటా శ్రీనివాసరావు గారు చనిపోయారు కాబట్టి ఆయనకు ఆత్మశాంతి చేకూరాలని, ఆయన కుటుంబానికి ఆ దేవుడు ధైర్యాన్ని ప్రసాదించాలని, ఆయన అనుకున్నట్టుగానే వచ్చే జన్మలో కష్టాలు లేకుండా మంచి మనిషిగా పునర్జన్మ ఇవ్వాలని మనం కోరుకుందాం.